Janasena అధ్యక్షులు Deputy CM Pawan Kalyan గారు కాకినాడలోని కలెక్టరేట్ సమావేశంలో మాట్లాడారు. ఉప్పాడలో అక్కడ ఉన్నటువంటి మత్స్యకారులకి ఆయన ఇచ్చిన హామీ చూస్తుంటే అసలు గతంలో ఏ రాజకీయ నాయకుడైనా ప్రజలతో ఎంతలా మమేకమయ్యి ప్రజల సమస్యను తన కంటితో తన కోణంలో మనకే ఈ సమస్య వస్తే ఎలా ఉంటుంది అని భావించేటువంటి రాజకీయ నాయకులు బహుశా మనకు చరిత్రలో ఎక్కడో తగిలి ఉండరు. ఏదో ఒకవేళ ఉంటే ఏదైనా స్వతంత్రం వచ్చిన తర్వాత ఏమైనా 10-15 ఏళ్ళలో ఆ టైంలో ఏదన్నా లోకల్గా ఉన్నటువంటి నాయకులు ఎవరైనా చేసి ఉండొచ్చు, కానీ ఈ రకంగా చేసి ఉండరు. ఆయన ఏమంటారంటే, మీ సమస్య నా సమస్య, మీ సమస్య తీర్చడానికి నేనున్నా, నాకు 100 రోజులు టైం ఇవ్వండి, మీ సమస్య తీర్చేస్తా. ఈ 100 రోజుల టైం ఎందుకు అడుగుతున్నానంటే మీరు చెప్పినటువంటి సమస్యలు అన్నిటి మీద ఆడిట్ చేయించాలి, సుదీర్ఘమైనటువంటి ఆలోచన చేయాలి, కంపెనీ వాళ్ళతో మాట్లాడాలి, కంపెనీల్ని తరిమి కొట్టను గత ప్రభుత్వాలు చేసినట్టు, కంపెనీ వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి కొంత టైం ఇస్తామని చెప్పి మాట్లాడుతాం. అయితే ఆయన ఇక్కడ మాట్లాడుతూ మరో మాట అన్నారు, నేను మీ సమస్యలు తీర్చలేకపోతే రాజకీయాలు వదిలేస్తా, మీరు చూపిస్తున్నటువంటి అభిమానం ముందు నాకు ఈ పదవులు పెద్ద లెక్కేం కాదన్నారు. ఎంతమంది రాజకీయ నాయకులు అంటారు? మామూలుగా మనం ఓపెన్గా మాట్లాడుకుందాం, ఎంతమంది రాజకీయ నాయకులు ఈ మాట అనే ధైర్యం ఉంది? ఇవాళ చస్తే రేపటికి రెండు అనుకునే బాపతే Pawan Kalyan గారు. ఇవాళ ఈ పదవి ఉంటే ఉంది, రేపొద్దున ఉండకపోవచ్చు, కానీ ప్రజాసేవ చేయడానికి మనం అధికారంలోకి వచ్చాం, అది చేద్దాం అని చెప్పేటువంటి రాజకీయ నాయకులు చాలా తక్కువ మంది ఉంటారు. చాలా తక్కువ మంది కదా, అసలు లేరేమో బహుశా 2025లో. అయితే ఆయన కార్యాచరణ అంటే ప్రజలకి గౌరవం. ఎందుకంటే నిన్న 18 మంది మత్స్యకారులకి ఎక్స్గ్రేషియా ప్రకటించారు, అకౌంట్లో వేసేశారు. ఎందుకంటే చేపల వేటకు వెళ్ళి ప్రమాదవశాత్తు చనిపోయినటువంటి 18 మంది మత్స్యకారులకి ఒక్కొక్కళ్ళకి 5 లక్షల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించి అకౌంట్లో వేశారు. ఇన్నాళ్ళు అక్కడ ప్రజల సమస్యలు, మత్స్యకారుల యొక్క సమస్యలు ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు నక్కపల్లి సెజ్లో ఉన్నటువంటి దివీస్, అరబిందో, డెక్కన్ ఫార్మా కంపెనీలతో పాటు మరికొన్ని కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీల యొక్క వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో అవి కెమికల్స్ వ్యర్థాలు ఉంటాయి కదా, అవి సముద్రంలో కలవడం చేత మత్స్య సంపద అంతా చనిపోతుంది. అంటే చేపలు చనిపోతాయి, తెలిసిందే కదా మనందరికీ, కెమికల్ కలిస్తే చేపలు చనిపోతాయి కదా. అట్లా చనిపోవడం వల్ల ఆ ప్రాంతంలో చేపలు దొరక్క మళ్ళీ వీళ్ళు వేరే ప్రాంతానికి వెళ్తూ ఉన్నారు. వేరే ప్రాంతానికి వెళితే అక్కడ మత్స్యకార సంఘాలతో వీళ్ళకి గొడవలు అవుతూ ఉన్నాయి. ఆ సమస్యను కూడా పరిష్కరించమని అడిగారు. మొదటి సమస్య ఏంటంటే ఫ్యాక్టరీల నుంచి వస్తున్నటువంటి వ్యర్థాలు సముద్రంలో కలవకుండా, మా చేపలు చనిపోకుండా మాట్లాడి పెట్టమని చెప్పారు. అదే ఆయన 3 నెలలు టైం అడిగారు. 3 నెలలు టైం, 100 రోజుల టైం. ఎందుకంటే కంపెనీల వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళకి ప్రత్యామ్నాయం ఇంకేదైనా ఏర్పాటు చేసుకోవాలి సముద్రంలో కలపకుండా. ఇదొక పాయింట్. మళ్ళీ ఈ సముద్రంలో మత్స్య సంపద చనిపోతే వేరే చోటకు వెళ్తున్నాం, అక్కడ మత్స్య సంఘాలతో గొడవలు అవుతాయి అన్నారు కదా, దాని గురించి కూడా మాట్లాడాలి. ఇలాంటి విషయాలన్నింటినీ కూలంకషంగా చర్చించి కొంత సమయం తీసుకొని మాట్లాడాలి. ఇంకో మాట అన్నారు ఆయన, గొప్ప మాట అది. నేను ఈ సభలో, చట్టసభల్లో ఏదో మాట్లాడేసి నేను మీకు ఒక్క రోజులో చేస్తా, ఒక గంటలో చేస్తా అని మాటలు చెప్పి ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు.
రేపు మీరు మర్చిపోవచ్చు, కానీ నేను మర్చిపోలేను ఆ విషయాన్ని, ఎందుకంటే నాకు గుర్తుంటుంది మాట ఇచ్చింది నాకు. అందుకని నేను మిమ్మల్ని 100 రోజులు సమయం అడుగుతున్నా, ఖచ్చితంగా ఆ పని చేసి పెడతా అన్నారు. అలాగే ఉప్పాడ తీర ప్రాంతం అంతా సముద్రం నీటికి కోతకు గురవుతూ ఉంది. ఆ కోతకు గురవకుండా ఉప్పాడ తీర ప్రాంతాన్ని రక్షించడం కోసం ఈ ప్రొటెక్షన్ వాళ్ళు, రిటైనింగ్ వాళ్ళు ఏదైతే ఉందో దాన్ని నిర్మించడానికి సుమారు 323 కోట్ల రూపాయలు కేంద్రం నుంచి శాంక్షన్ చేయించారు. ఆ వర్క్ జరుగుతూ ఉంది. కేంద్రాన్ని నేను ఏదో రకంగా బతిమాలో బామాలో బెదిరించో నేను తెచ్చుకుంటా అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అంటే బెదిరించంటే నేను అంటున్నాను మామూలు సరదాగా, అంటే ఆయనకు ఆ కెపాసిటీ ఉంది, కేంద్రంతో మాట్లాడి నిధులు శాంక్షన్ చేసి ఇక్కడ తీసుకొచ్చి ఈ రిటైనింగ్ వాల్, ప్రొటెక్షన్ వాల్ నిర్మించే అటువంటి కెపాసిటీ ఉంది. సో దాన్ని కూడా చేసి పెడతా అంటున్నారు. అంటే ఇక్కడ మత్స్యకారుల యొక్క సమస్యలు పట్టించుకున్నటువంటి, గతంలో కూడా మత్స్యకారుల కుటుంబాలకి 1,00,000 రూపాయల చొప్పున సాయం చేసినటువంటి ఘనత Pawan Kalyan గారిది. ఏ రాజకీయ నాయకుడు మత్స్యకారుల సమస్యలు పట్టించుకున్నారండి? ఎవ్వరూ పట్టించుకోవాలి. చాలా రాష్ట్రాల్లో కూడా మత్స్యకారులకు అనేక అనేకమైన సమస్యలు ఉన్నాయి. కానీ Pawan Kalyan గారు రంగంలోకి దిగిన తర్వాత ఈ పనులు ఖచ్చితంగా అవుతాయని మత్స్యకారులు కూడా నమ్ముతూ ఉన్నారు. కాకపోతే అక్కడ మనం నిన్న జరిగినటువంటి మీటింగ్లో కొన్ని మీడియాలో ఏమేస్తున్నారంటే Pawan Kalyan కి వ్యతిరేకిస్తున్న మత్స్యకారులు అని చెప్పి టైటిల్స్ పెట్టి రాస్తా ఉన్నారు. Pawan Kalyan కి వ్యతిరేకిస్తున్న మత్స్యకారులు కాదండి, 100 రోజులు సమయం అడిగారు కాబట్టి కొంత వీలైనంత త్వరగా చేయమని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఈ విషయాన్ని కూడా వక్రీకరించి చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆయన పార్టీ పెట్టిన తర్వాత ఎలాంటి అండ లేకపోయినా 10 సంవత్సరాల పాటు పార్టీని నడిపి ఒక్క ఎమ్మెల్యే కూడా గెలవకపోయినా, గెలిచిన ఒక్క ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వెళ్ళిపోయినా కానీ ధైర్యంగా నిలబడి పార్టీని నడిపించి కార్యకర్తలే నా బలం అని చెప్పి ముందుకు పోయిన వ్యక్తి, మీకు ఏదైనా సమస్య వస్తే ముందు నేనుంటా అని చెప్పి మాట్లాడిన వ్యక్తి, గత ప్రభుత్వం అనేక అనేక ఆంక్షలు పెట్టినా Pawan Kalyan గారిని హౌస్ అరెస్టులు చేసినా కానీ ఇంట్లోనే కూర్చొని కూడా సమస్యలను పరిష్కరించిన వ్యక్తి, ఫెన్సింగులు దొక్కుకుంటూ ప్రజల మధ్యలోకి వెళ్ళిన వ్యక్తి, అలాంటి వ్యక్తిని ప్రజలు గుర్తించారు. కష్టపడే వ్యక్తికి, ప్రజల వైపు నిలబడే వ్యక్తిని ఏదో ఒక రోజు ప్రజలు చూస్తారు, ప్రజలు గమనిస్తూనే ఉంటారు ప్రతి విషయాన్ని. అందుకని Pawan Kalyan గారికి అంతటి గెలుపునిచ్చారు. ఆయన నిలబడిన స్థానంలో గెలిచాడు, అలాగే ఆయన నిలబెట్టుకున్నటువంటి స్థానాలు ఏవైతే అన్నింటిలో గెలిచాడు. అంతటి ఘనమైన విజయం ఇచ్చినటువంటి ప్రజలకి నా తరపున నేను ప్రతిదీ సాయం చేయడానికి ప్రయత్నం చేస్తా. మీ సమస్యలు తీర్చలేని రోజు రాజకీయాల నుంచి తప్పుకుంటా అన్నారు. చాలా గొప్ప విషయం ఇదైతే. మరి ఉప్పాడలోని కలెక్టరేట్ సమావేశంలో Pawan Kalyan గారు మత్స్యకారులతో మాట్లాడినటువంటి మాటల మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.